మామా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే కనుక ఆఖరి ఘట్టం అయితే వచ్చేసింది బిగ్ బాస్ షోలో. ఈరోజు మండే నామినేషన్స్ లేవు, కానీ అందరూ నామినేషన్స్కి వచ్చారు. బిగ్ బాస్ అందరినీ నామినేట్ చేసి అవతల పడేశాడు. అలాగే నబిలికి ప్రేరణకి ఇచ్చిన బ్లాంక్ చెక్స్ గురించి, అలాగే గౌతమ్ గురించి నిఖిల్ చెప్పిన పచ్చి నిజాలు బయట పెట్టడం జరిగింది. దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే మాట్లాడేసుకుందాం. లాగ్ ఎక్కువసేపు ఉండదు, ఈ వీడియో ఫైవ్ మినిట్స్ లోపే ఉంటుంది. ఓపిక చేసుకుని చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి చూడండి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సరే, గొప్ప విషయం ఏంటంటే బిగ్ బాస్ షో ఓపెన్ అయిపోయిన వెంటనే ఫస్ట్ ఫన్ మూమెంట్తో స్టార్ట్ అయింది. అవినాష్ ఇంగ్లీష్తో మాట్లాడదాం స్టార్ట్ అయింది. అదే నిన్న సండే అయింది కదా, సండే అయిపోయిన తర్వాత అదే ఇంగ్లీష్ని కంటిన్యూ చేశాడు, బట్లర్ ఇంగ్లీష్ని కంటిన్యూ చేశాడు మన అవినాష్. చాలా ఫన్ అయితే జనరేట్ జనరేట్ అయింది. తర్వాత వచ్చేవాడికి బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చిందనమాట. బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చింది వచ్చింది బిగ్ బాస్ అనౌన్స్మెంట్ కంటే చిన్న రొమాంటిక్ సిచ్యువేషన్ అయితే రోహిణికి ప్లస్ గౌతమ్ మధ్య అయితే జరిగింది. గౌతమ్ ఫస్ట్ టైము ఫన్ చేయడం అంటే రోహిణికి ఏదో పాజిటివ్ వైబ్రేషన్ తెప్పించడానికి ట్రై అయ్యాడు. లాస్ట్లో రోహిణి నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఎప్పటి నుంచో, అదేంటంటే కొంచెం సిగ్గుపడతాడు పాప. రోహిణి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుంది, సడన్గా బాంబు పేల్చి రోహిణి ఈ హౌస్లో ఉన్న వాళ్ళందరూ నాకు అక్కలో చెల్లెలతో సమానం, నీకు నేను సహోదరులా ఉంటాను అని చెప్పి అంటే ఎవడరా నీకు సహోదరుడు అని చెప్పి రోహిణి అయితే సీరియస్ సరదాగా ఫన్ మూమెంట్ అయితే అక్కడ ఫన్ మూమెంట్ జనరేట్ అయింది. తర్వాత బిగ్ బాస్ నుంచి అనౌన్స్మెంట్ అయితే రావడం జరిగింది. గార్డెన్ ఏరియాలో వన్ బై వన్ అందరూ నుంచున్నారు. నామినేషన్స్ అందరూ ప్రిపేర్ ప్రిపేర్ అయిపోయారు. అబ్బా, ఎవరి మీద ఎవరు బాగా డీప్గా ఆలోచించేస్తున్నారు, ఎవరి మీద ఎవరు నామినేట్ చేసుకోవాలని చెప్పి నుంచున్నారనమాట. అలాగే అందరూ ఈలో బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేశారు. ఏమని, ఈ ఈ వారం నామినేషన్స్ లేవు, కానీ ఒక్క అవినాష్ తప్ప మిగతా వాళ్ళందరూ నామినేషన్స్లోకి వచ్చేసారు. అవినాష్ తప్ప మిగతా వాళ్ళందరూ నామినేట్ అయిపోయారు ఆటోమేటిక్గా అని చెప్పి బిగ్ బాస్ నుండి అనౌన్స్మెంట్ రావడం వల్ల ఒక్కొక్కల ఫేసులు ఫ్యూజులు ఎగిరిపోయినాయి గైస్. అసలు ఫస్ట్ చూస్తున్న వాళ్ళకి మనకే సడన్గా చూసే వాళ్ళకి మనకే మైండ్ బ్లాక్ అయిపోద్ది, అమ్మని అమ్మ ఇలా చేసాడేంటి, అయితే ఇంకా అందరూ నామినేట్ అయిపోయారు కదా అని చెప్పి అందరూ రిలాక్స్ మోడ్లో ఉన్నారు. ఈ రిలాక్స్ మోడ్ అయ్యిందో లేదో వెంటనే సెకండ్ ఫినాలే టికెట్ మీకు ఇస్తున్నాము, మీ ఎవరైతే సెకండ్ ఫినాలే టికెట్కి అర్హత కారో వాళ్ళని పేరు చెప్పండి, వెనకాల బర్న్ అవుతుంది, ఫోటో ఉంటుంది, బర్న్ అవుతుంది. అంటే ఇంకా వాళ్ళు ఒక్కసారి బర్న్ అయితే వాళ్ళ ఫోటో అనేది ఇంకా వాళ్ళ వాళ్ళైతే నామినేట్ అవ్వరు, అంటే నామినేట్ కాదు, I mean finalist అయితే అవరు, సెకండ్ ఫైనలిస్ట్ అయితే అనర్హులు అనమాట. ఇంకా వన్ బై వన్ ఇంకా స్టార్ట్ చేస్తారబ్బా. విష్ణు మన అవినాష్ ఏమో విష్ణుప్రియ అని ఒకటే ఒకటే రీజను, ఫస్ట్ నుంచి ఉన్నదే, నువ్వు గేమ్స్ వైజ్గా కొంచెం స్లోగా ఉన్నావు అని చెప్పి నామినేట్ చేస్తాడు. తర్వాత విష్ణుప్రియ వచ్చి గౌతమ్ని, గౌతమ్ అయితే డిఫెండ్ చేసుకున్నాడు, చాలా బాగా డిఫెండ్ జరిగింది. ఆ తర్వాత మన గౌతమ్ వచ్చి నిఖిల్ని, ఇక్కడ ఉంది గాయస్ అసలు గౌతమ్లో గౌతమ్ని పూర్తిగా అనాలిసిస్ చేసి చాలా క్లియర్ కట్గా మాట్లాడుతుంటే నువ్వు నన్ను డిఫెండ్ చేయనవట్లేదు, నిఖిల్ని మాట్లాడనవట్లేదు గౌతమ్. అరే అక్కడ చాలా చాలా బ్యాడ్ వర్డ్స్ అయితే గౌతమ్ అయితే యూజ్ చేయడం జరిగింది. యష్మిని వాడుకోవడం అనడం తప్పా కాదా? మన వీడియోలో ఈ పర్పస్ మీద మీరు కామెంట్ చేయాలి. గౌతమ్ అలా అనొచ్చా? వాడుకోవడం వేరు, ఆడుకోవడం వేరు. నిఖిల్ అంటాడు నువ్వు నువ్వు ఆడుకున్నావు కదా వాళ్ళతో అంటే, అయితే నువ్వు యష్మిని యష్మిని వాడుకోలేదా అని చెప్పానంట. అంటే గౌతమ్ని కూడా వాడుకున్నావు అన్నావు అని చెప్పి గౌతమ్ కనబడిందంట, అందుకు వాడుకున్నావు నువ్వు అని. అంటే నేను సోలో ప్లేయరు సోలో ప్లేయర్ అంటున్నాడు అంటున్నాడు కదా ఇండివిజువల్ ప్లేయర్ అని చెప్పి. ఆ ఇండివిజువల్ ప్లేయర్ నువ్వు ఎక్కడ ఆడుతున్నావు, నువ్వు అంత ప్లాన్ కింద ప్రకారం ఆడుతున్నావు. ఒక నువ్వు తప్పు చేస్తావు సీతాఫలం తిని, వాళ్ళు నీ మీద సీరియసే సీరియస్ అయితే దాన్ని వేరేలాగా పోర్ట్రేట్ చేస్తావు అని చెప్పి అని చెప్పి తర్వాత సెల్ గేమ్లో ఉన్నప్పుడు కూడా సేమ్ అంతే. ఎవరో ఎవరికి అందరు నవ్వుతున్నారు అక్కడ, కానీ అక్కడ పృథ్వీ నవ్వినప్పుడే అవినాష్కి సారీ గౌతమ్కి అయితే కోపం వచ్చింది. అక్కడ బ్యాడ్గా పోర్ట్రేట్ చేయడం గౌతమ్కి అయితే అలవాటైందే, అందరూ చూస్తున్నారు. ఇది అయితే చీకటి కోణం చీకటి కోణంలోకి వెళ్ళిపోయాడు. ఇంకా గ్రాఫ్ అనేది ఒక రేంజ్లో ఉంటే ఈరోజు తన నోటు దూలం వల్ల సగం సగం అయితే పడిపోయే ఛాన్స్ అయితే ఉంది. The heat of the మూమెంట్లో ఇప్పుడు మీకు నాకు సమ్ డిస్కషన్ వచ్చి సమ్ గొడవ అవుతున్నప్పుడు నువ్వు మూసు కూర్చో అంటే నీకు ఎలా ఉంటుంది? ఆ డిస్ప్రెక్ట్ డిస్రెస్పెక్ట్స్ వర్డ్స్ కాదా? డిస్రెస్పెక్ట్స్ వర్డ్సే కదా. అదే అయితే నాకు నచ్చల. అక్కడ నిఖిల్ని కూడా మూసుకుని కూర్చో అని చెప్పి అన్నాడు, అది కరెక్టా కాదు? దీని మీద మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రోజు అయితే అడ్డంగా దొరికిపోయాడమ్మా పాపం ఎపిసోడ్లో అయితే మాత్రం. లైవ్లో ఒకలాగా ఉంది అక్కడ డిస్కషన్ హీట్ ఆఫ్ the మూమెంట్లో, కానీ లైవ్లో మాత్రం ఎడిట్ చేసి పెట్టడం వల్ల ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో గౌతమ్కి పూర్తి డ్యామేజ్ అయితే జరిగింది. నేనైతే అలాంటి వర్డ్స్ అయితే వాడకూడదు. ఒకప్పుడు రా అన్నందుకే నువ్వు నామినేట్ చేసి పృథ్వీని ఎందుకు నామినేట్ చేయాలని చెప్పి నువ్వు గొడవాడిన గౌతము ఈ రోజు నువ్వు మూసుకు కూర్చో, యష్మిని నువ్వు వాడుకోలేదా అని చెప్పి అంటాం తప్పు కదా. I bad words కింద రావా? I disrespects words కదా? మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే మాత్రం నచ్చలేదు.
ఇలాగా వాళ్ళిద్దరి మధ్య నువ్వా నేనా అన్నట్టు ఫైట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ దాకా, ఫైవ్ మినిట్స్ కాదు ఆల్మోస్ట్ లైవ్లో అయితే కనుక దగ్గర దగ్గరగా హాఫ్ అన్ అవర్ పైనే జరిగింది. ఇక్కడ ఇక్కడికైతే కట్ చేసేద్దాం మనం, అంటే లెంతీ అయిపోతుంది వీడియో అనేది, కొంచెం మీరు అడ్జస్ట్ చేసి చూసుకోండి. షార్ట్ కట్స్ మాత్రమే చెప్తున్నాను. తర్వాత ఫోటో బర్న్ అయింది. నిఖిల్ వచ్చి రోహిణి మంచి పాయింట్ చెప్తాడు, ఇప్పుడు దాకా నువ్వు నామినేట్ నామినేషన్లోకి రాలేదు, నువ్వు వచ్చి వెళ్తే బాగుంటుంది అని చెప్పంటే ఇక్కడ రోహిణి అట్ట అయిపోద్ది. ఇప్పుడు చెప్పిన పాయింట్ కరెక్ట్గానే ఉంది కదా, అగ్రీ చేయొచ్చు కదా. దానికి అవినాష్ రోహిణి కూర్చుని డిస్కషన్, అలా చేయడం కాదు, నేను ఎంత కష్టపడి ఆడు ఆడుచాను, నువ్వు గెలవలేవు అంటే నేను గెలిచి చూపించాను, నన్ను అలా నామినేట్ చేస్తారు అని చెప్పి బాధపడిపోతున్నావు. మరి రోహిణి నేను చెప్పేది ఏంటంటే, రో నిఖిల్ చెప్పింది నేను చెప్తున్నా, ఒక్కసారి కూడా నువ్వు రాలా, వన్స్ నువ్వు ఒకసారి నామినేషన్లోకి వస్తేనే కదా మనం ఫైనలిస్ట్ అవుతామో అవ్వమని చెప్పి ప్రజలు డిసైడ్ చేసేది. ఇదైతే మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఇదంతా అయిపోయిందమ్మా. లాస్ట్లో ఇద్దరు మిగులుతారు, అంటే వర్షం కారణంగా వీళ్ళిద్దరిని కన్ఫ్యూజన్ రూమ్లోకి బిగ్ బాస్ పిలవడం జరుగుతుంది. ఈ స్టూల్ మీద ఒక బ్లాంక్ చెక్, ఇక్కడ ఒక స్టూల్ మీద బ్లాంక్ చెక్ అయితే బిగ్ బాస్ అయితే ఏర్పాటు చేయడం జరుగుద్ది నబీల్కి ప్లస్ ప్రేరణకి. వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకున్న తర్వాత బిగ్ బాస్ నుండి అనౌన్స్మెంట్ వస్తుంది. పదిహేను లక్షల వరకు మీరు సెకండ్ ఫైనలిస్ట్ అవ్వాలనుకుంటున్నారో, ఎవరు ఎక్కువైతే బిడ్డింగ్ చేస్తారో వాళ్ళైతే కనుక సెకండ్ ఫైనలిస్ట్కి వెళ్తారు అని చెప్పి బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది. ఒకలేమో ఫోర్ ల్యాక్స్ రాస్తారు, ఒకలేమో ఫిఫ్టీన్ ల్యాక్స్ అయితే రాయడం జరుగుతుంది. ఫిఫ్టీన్ ల్యాక్స్ రాసేటప్పుడు నబీల్ గురించి బయట డిస్కషన్ ఏంట్రా అంటే, నిఖిల్ ప్లస్ అవినాష్ అయితే కనుక నబీల్ అయితే రూపాయి కూడా రా రూపాయి కూడా రాయుడు అని అని చెప్పి అంటారు. కానీ అక్కడ విష్ణుప్రియ అంటది, నబీల్ గురించి మీకు తెలీదు, సమ్ టైంలో సిచ్యువేషన్లో యాభై వేలే ఖర్చు పెట్టాడు నామినేషన్కి, అలాంటిది రాయకుండా ఎందుకు ఉంటాడని చెప్పి మంచి పాయింట్ లాగుద్ది విష్ణుప్రియ. వీళ్ళిద్దరు అయినా సరే రాయుడు, నబీల్ అయితే రాయుడు అంటారు. గార్డెన్ ఏరియాలోకి మళ్ళీ ప్రేరణ నేను తర్వాత మన నబీల్ అయితే పిలవడం జరుగుతుంది బిగ్ బాస్. ఈలోపు గౌతమ్ వచ్చి మంచి పాయింట్ రైస్ చేస్తాడు, మీరు కష్టపడి ఆడొచ్చారు, మీరు ఇద్దరు క్యాపబిలిటీ పర్సన్సే, మీరు ప పద్నాలుగో వీక్ అనేది ఎలిమినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. మీరు ఇప్పుడు దాకా వచ్చారంటే ప్రజల ఆశీస్సులు ఉండడం వల్ల ఇక్కడ దాకా వచ్చారు. ఈ మనీని మీరు వేస్ట్ చేయకుండా మీరిద్దరు నామినేషన్లోకి వస్తే మీరు కంపల్సరీగా సేవ్ అవుతారు. అంత అమౌంట్ హ్యూజ్ ఆఫ్ అమౌంట్ వద్దంటే ప్రేరణ పాపం నబీల్ అయితే సాక్రిఫైస్ చేయడానికి ఒప్పుకుంటారు. సరే బిగ్ బాస్ నుండి అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. అంటే ఎంత ఎంత అమౌంట్ రాశారని హౌస్ సభ్యులకి తెలియదు కదా, వాళ్ళు అంటారు, మనకు కూడా తెలియదు రివీల్ చేసేంత వరకు. అక్కడ ప్రేరణ ఫోర్ ఫోర్ ల్యాక్స్ రాసుద్ది, తర్వాత నబీల్ వచ్చేవాడికి ఫిఫ్టీన్ ల్యాక్స్ రాస్తాడు. మైండ్ అందరికీ బ్లాక్ అయిపోద్ది, అఖిల్కి నిఖిల్కిను అవినాష్కి. అబ్బో నబీల్ నువ్వు ఒక్క రూపాయి కూడా రాయవని చెప్పి మేము ఇక్కడ బెట్టలు కట్టేసుకున్నాం నీ గురించి అని చెప్పి అంటాడు. తర్వాత అర్ధరాత్రి అవుద్ది, అది మిషన్ డ్రిల్లింగ్ మిషన్లో వేస్తారు. ఇద్దరు నామినేషన్లో వచ్చేయడానికి ఒప్పుకుంటారు. ఆ కాగితాల్ని అదే ఆ చెక్స్ని డ్రిల్లింగ్ మిషన్లో వేసేస్తారు. అదే క్లే మిషన్ చింపేస్తుంది అనమాట. చింపేసిన తర్వాత నైట్ నబీల్ ఒంటి గంట ఆ టైంకి కెమెరాతో మాట్లాడుతూ ఉంటాడు అనమాట. నేను యాక్చువల్గా అయితే రాయకూడదు అనుకున్నాను, వాళ్ళ ఫేసెస్ చూసిన తర్వాత నేను ప్రేరణ కూడా వేసేస్తే నేను కూడా వేసేద్దామని ఉద్దేశంలో ఉన్నాను. నాకు కూడా కరెక్ట్ కాదనిపించింది, అందుకే నామినేషన్లోకి వచ్చామని చెప్పి కెమెరాతో సో సంథింగ్ అయితే మాట్లాడడం జరిగింది. ఈ ఇంపార్టెంట్ థింగ్స్ మాత్రమే మాట్లాడాను గాయస్, ఇంకా మాట్లాడాల్సిన చాలా ఉన్నాయి, లాంగ్ అయిపోతుందని చెప్పి షార్ట్లో అవగొట్టేశాను. ప్లీజ్ మన ఛానల్లో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోండి మర్చిపోకండి. అన్సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది యూజ్ చేస్త చూస్తున్నారు మన వీడియోని. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు అవసరం, లైక్ చేయండి వీలైనంత వరకు. Thank you. Signing off Ashok.